అక్కడ చంద్రబాబు నాయుడు గుండెల్లో రీసౌండ్ ఇవ్వాలి. జై జగన్, జగన్ గారి నాయకత్వం.
అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్నట్టుంది రోజా పరిస్థితి. బూతులని అమితంగా ప్రేమించే రోజా అహంకారానికి రూపం ఉంటే అది రోజాలాగానే ఉంటుంది. అందుకే సొంత నియోజకవర్గంలో కూడా తనని తన్ని తరిమేశారు. రోజా ఎంత అందమైన పేరు, ఎంత ఇష్టమైన పేరు. ఇవాళ ఆ పేరు వింటేనే బూతుకు పర్యాయపదంగా మారింది. మంచి నటిగా పేరు తెచ్చుకొని లక్షలాది మంది హృదయాలను కొల్లగొట్టి రాజకీయాల్లో అడుగుపెట్టి భజన మొదలుపెట్టి నాయకుల మెప్పు కోసం నోరు పారేసుకోవడం అలవాటు చేసుకుంది. దాంతో అభిమానులే అసహించుకున్నారు. యూజ్ అండ్ త్రోగా పార్టీలు వాడుకున్నాయి. ఈరోజు రోజాకు ఆదరణ కరువైంది. ప్రజలిచ్చిన విజయాన్ని గిఫ్ట్గా భావించకుండా అజ్ఞానంతో అంధకారంలోకి వెళ్ళిపోయింది. అధికార మదం ఎలా ఉంటుందంటే ఇదిగో ఇలా ఉంటుందని రోజును చూపించవచ్చు. అంతగా ఓవర్ యాక్షన్ చేసింది. చిన్న పెద్ద వయసు హోదా అనే తేడా లేకుండా నోటికి వచ్చినట్టు రోత మాటలు మాట్లాడి నోరు ఖరాబు చేసుకుంది. ఇవాళ ఆమె పనిచేసిన పార్టీలోనే విలువ లేదు. మరో పార్టీకి వెళ్దామంటే దారి లేదు. ఎక్కడికి వెళ్ళినా నో ఎంట్రీ బోర్డులే. తనకు రాజకీయ జన్మనిచ్చిన తెలుగుదేశం పార్టీలో కష్టపడింది. కానీ తొందరపడి బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళి చంద్రబాబు నాయుడిని ఇష్టానుసారంగా తిట్టింది. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి కటాక్షం కోసం ఆయన చుట్టూ తిరిగింది. అనుకోకుండా ఆయన మరణించడంతో వైసిపి పార్టీలో చేరి తన పని తను ఏదో చేసుకుంటూ ప్రజాసేవ చేసిందా? లేదు. చంద్రబాబు నాయుడుపై చెలరేగింది. మంచి వ్యక్తిత్వం, మానవత్వం ఉన్న పవన్ కళ్యాణ్ కూడా వదిలిపెట్టలేదు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అన్నది. సొంత పార్టీ వాళ్ళే అసహించుకునే విధంగా మాట్లాడి చులకనయ్యింది. ఆడజాతి తలదించుకునేలా బూతులాడింది. ఇవాళ రోజా ఓడిపోయి వాడిపోయింది. ఒంటరి గులాబీగా మిగిలింది. తెలుగు రాష్ట్రాల్లో అన్ని పార్టీల దారులు మూసుకుపోవడంతో బార్డర్ దాటే ప్రయత్నం చేస్తుంది. మెట్టినిల్లు తమిళనాడులోకి రాజకీయ ప్రవేశం చేయాలని ఆలోచనలో ఉంది. తమిళ్లో సినిమాలు చేసి మంచి గుర్తింపే తెచ్చుకుంది. తన భర్త సెల్వమణిది కూడా సొంత స్టేటు. సో మెట్టినింట్లో అడుగు పెట్టాలని చూస్తుంది. అక్కడ ఎవరు welcome చెప్పడానికి సిద్ధంగా లేరు. ఆమె నోటి దుర్వాసన తమిళనాడు కూడా సోకింది. తమిళనాడు ప్రజల ఆరాధ్య దైవం సూపర్ స్టార్ రజనీకాంత్ ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడుతో ఉన్న చనువు, చంద్రబాబు నాయుడు చేసిన పనులను చూసి మెచ్చుకోలుగా నాలుగు మాటలు మాట్లాడితే అది జీర్ణించుకోలేని రోజా తన నోటి దూలను చూపించింది. మరి తమ ఆరాధ్య దైవమైన రజనీని ఏమని అంటే తమిళనాడు ప్రజలు ఊరుకుంటారా? తమిళనాడులో విజయ్ కూడా రజనీకాంత్ తర్వాత అంతటి పేరుంది. తనను అంతగా ఆదరించిన తమిళనాడు ప్రజలకు ఏదైనా చేయాలన్న సంకల్పంతో కొత్తగా పార్టీని స్థాపించి తమిళనాడుని ఏలాలన్న ఆలోచనలో ఉన్నారు. మరి ఆయన పార్టీ పెట్టాలంటే, ఆ పార్టీ అధికారంలోకి రావాలంటే విజయ్కి రజనీకాంత్ ఆశీస్సులు, ఆయన అభిమానుల అండదండలు ఉంటే విజయ్కి తిరుగుండదు. విజయ్ కూడా ఆచి చూసి అడుగులేస్తున్నాడు. రజనీకాంత్ సపోర్ట్ కోసం గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. రజనీకాంత్ సపోర్ట్ గనక విజయ్కి దొరికిందంటే పొలిటికల్ బొమ్మ బ్లాక్ బస్టరే అని వేరే చెప్పన. విజయ్ పెట్టబోయే పార్టీలో రోజా చేరడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె నోటి దురద వల్ల పార్టీకి నష్టమే కానీ లాభం ఉండదని మొదటి ప్రయత్నంలోనే గెట్అవుట్ అన్నారన్న వార్తలు వినబడుతున్నాయి.